ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న మోటార్ వచ్చి CRI company 1 HP submersible motor అనమాట. ఈ మోటార్ వచ్చి వైండింగ్ అయితే పోయింది. అయితే ఈ మోటార్ని ఏ విధంగా ఓపెన్ చేయాలి, ఓపెన్ చేసిన తర్వాత దీనికి ఏ విధంగా వైండింగ్ చేస్తారు, అలాగే ఈ మోటార్కి వచ్చే డేటా ఏంటి అనేది అయితే ఈ వీడియోలో పూర్తిగా ఉంటుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూసినట్టయితే కదా మీకు వర్క్ అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా మనకి ఈ మోటార్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అనేవి మోటార్ పైన మనకి మెన్షన్ చేసి ఉంటాయి. ఒకసారి మనం చెక్ చేసుకునేటట్టయితే మోటార్ గురించి పూర్తి డీటెయిల్స్ అనేవి మనకు అర్థమవుతుంది. ఒకసారి వీడియోని పాజ్ చేసుకొని మీరు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అని మీరు చెక్ చేసుకోవచ్చు. దీని యొక్క స్పీడ్ వచ్చి 2760 RPM అయితే వస్తుంది. అలాగే లోడ్ మీద ఇది 8.2 యాంప్స్ అయితే తీసుకుంటుంది. ఇది వచ్చి 0.75 ఇంచుమించుగా 1 HP మోటార్కి దగ్గరగా ఉందన్నమాట. అయితే ఈ మోటార్ అయితే వైండింగ్ పోయింది. మనం దీన్ని ఏ విధంగా వైండింగ్ చేయాలి అనేది ఇప్పుడు వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాను. ముందుగా మోటార్ని అయితే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసినట్టయితే మనకి మోటార్కి సంబంధించి కంప్లైంట్ ఏంటి అనేది అయితే తెలుస్తుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. మీరు చూస్తున్నారు Lakshmi electrical and multitype channel. Friends, మన ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన A to Z all works అన్ని కూడా వస్తుంటాయి. సో మీకు కానీ ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకునే ఉద్దేశం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ ఉంటుంది, దాన్ని ఆల్లో పెట్టుకునేటట్టయితే నేను నెక్స్ట్ చేయబోయే వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తుంటాయి అనమాట. ఆల్రెడీ మన ఛానల్కి మీరు సబ్స్క్రైబర్ అయినట్టయితే మన ఛానల్ గ్రోత్ కోసం కొంచెం వీడియో చూడగానే లైక్స్ ఇస్తున్నాను. లైక్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మన ఛానల్కి సంబంధించిన వీడియోస్ అనేవి మరికొంతమందికి చూపించడానికి యూట్యూబ్ వారు రికమెండేషన్ చేస్తారు. ఇకపోతే మన వీడియోలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనం ఓపెన్ చేసిన తర్వాత మోటార్ ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చి రోటరు, ఇది వచ్చి సాఫ్ట్ రెండు పక్కల ఉంటుంది. ఈ సాఫ్ట్ కూర్చోడికి ఇక్కడ బుష్లు ఉంటాయి అనమాట. ఈ బుష్లు అరిగిపోయినా సరే మనకి మోటార్ కంప్లైంట్స్ అనేవి వస్తుంటాయి. అయితే మోటార్ ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి మనం వైండింగ్ చెక్ చేసినట్టయితే ఇక్కడ మనకి ఇక్కడ బాగా గమనించండి. మనం వాటర్లో మోటార్ పెట్టిన తర్వాత చూసినట్టయితే మనకి బాడీకి సప్లై అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా మనకు బాడీకి సప్లై వచ్చినట్టయితే మోటార్ అనేది వైండింగ్ కంప్లైంట్ ఉందని అర్థం. అలాగే మనం రెండు వైపు కూడా మోటార్ని అయితే ఒకసారి ఓపెన్ చేసినట్టయితే మనకి కంప్లైంట్ ఎక్కడ ఉన్నది అని అర్థం అవుతుంది అనమాట. రెండో వైపు ఈ విధంగా మనకి 3 బోల్ట్లు అయితే ఇస్తాడు. 3 బోల్ట్లు ఓపెన్ చేసినట్టయితే మనకి మోటార్ రెండో వైపు కూడా ఓపెన్ అవుతుంది. ఈ బోల్ట్కి సంబంధించిన నట్లను లోన్ ఉంటాయి, అవి కూడా మనం రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం చుట్టూ హ్యామర్తో కొట్టినట్టయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే వైండింగ్ అనేది రన్నింగ్ కాయిల్స్, స్టార్టింగ్ కాయిల్స్ అనేవి షార్టేజ్ అయిపోయి వైండింగ్ వైర్ కూడా కట్ అయిపోయి, సో అందుకే మనకి మోటార్ అనేది బాడీకి వస్తుంది అనమాట. అయితే పాత వైర్ మొత్తం మనం రిమూవ్ చేసుకున్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు, రన్నింగ్ కాయిల్స్, స్టార్టింగ్ కాయిల్కి సంబంధించిన వైర్ అంతా మొత్తం రిమూవ్ చేసుకున్నాం. అలాగే మనకి మోటార్లోని ఒక స్లిప్ అయితే ఉంది. ఈ స్లిప్ వచ్చి మోటార్కి సంబంధించిన డేటా అనమాట. అయితే ఈ స్లిప్లో వచ్చేటప్పటికి మనకి స్టార్టింగ్ సంబంధించి 0.5 వచ్చింది, రన్నింగ్కి సంబంధించి 0.8 అయితే గేజ్లు అయితే వచ్చాయన్నమాట. అలాగే టర్మ్స్కి వచ్చేటప్పటికి మనకి స్టార్టింగ్ 60 టర్మ్స్ అయితే వచ్చాయి, రన్నింగ్ వచ్చి 35 టర్మ్స్ వచ్చి క్లియర్గా డీటెయిల్స్ ఇచ్చాడు. ఈ గేజ్ల ప్రకారంగా మనం వైర్కి కొత్త వైర్ తెచ్చుకొని మనం కాయిల్స్ అయితే ఈ విధంగా చుట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చుట్టిన కాయిల్స్ పాత కాయిల్స్కి కొత్త కాయిల్స్కి మధ్య వెయిట్ అనేది కరెక్ట్గా సరిపోయే విధంగా ఉండాలి. ఈ విధంగా రన్నింగ్కి సంబంధించి స్టార్టింగ్కి సంబంధించి కాయిల్స్ అయితే మనం చుట్టుకొని వెయిట్ అనేది వేసుకొని కరెక్ట్గా చూసుకోవాలి. ఒక 5-10 గ్రాములు అటు ఇటు వచ్చినా ఇబ్బంది ఏం లేదు. ఇలా ఎందుకంటే ఒక్కోసారి పైన ఇచ్చిన ఓడి అనేది డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో అందుకే 5-10 గ్రామ్స్కి పెద్దగా ఇబ్బంది ఉండదు. అయితే మనం ఇక్కడ చూడొచ్చు, మోటార్ కట్టలు అయితే చుట్టుకున్నాం కదా. రన్నింగ్ కాయిల్స్కి వచ్చేటప్పటికి మనకి 2 సెట్లు అయితే వచ్చి 2 సెట్లు ఒక్కొక్క సెట్కి 4 కాయిల్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ విధంగా మనం చూసుకొని కాయిల్స్ అనేవి ఎక్కించుకోవాలి.
అయితే మన ఈ కాయిల్కి సంబంధించి మనకి రన్నింగ్ 1 to 6, 1 to 8, 1 to 10, 1 to 12 అంటూ 4 కాయిల్స్ అయితే వచ్చాయి. ఫస్ట్ మనం ఎక్కిస్తున్న కాయిల్ అయితే 1 to 6 సంబంధించిన కాయిల్ అనమాట. ఫస్ట్ మనం ఎక్కిస్తున్న కాయిల్స్ రన్నింగ్ కాయిల్స్. రన్నింగ్ కాయిల్స్కి సంబంధించి 2 సెట్లు అయితే వస్తాయి. ఆ 2 సెట్లలోని ముందుగా మనం ఎక్కిస్తుంది ఒకటో సెట్. ఆ సెట్లో 1 to 6 పిచ్కి సంబంధించిన కాయిల్ అయితే మనం ఎక్కిస్తున్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు, 1 to 6కి సంబంధించిన కాయిల్ అయితే ఆల్రెడీ ఎక్కించాను. ఈ విధంగా ఎక్కించుకొని ఫినిషింగ్ చేసుకొని మనం స్టిక్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. అలాగే నెక్స్ట్ మనం 1 to 8 పిచ్కి సంబంధించిన కాయిల్ అయితే ఎక్కిస్తున్నాం. ఇదే విధంగా ఒక సెట్కి సంబంధించి 4 కాయిల్స్ అంటే 1 to 6, 1 to 8, 1 to 10, 1 to 12 ఇదే విధంగా కాయిల్స్ అనేవి సేమ్ యథావిధిగా ఎక్కించుకొని రొటేషన్ చూసుకొని ఎక్కించుకోవాలన్నమాట. ఈ విధంగా ఎక్కించిన తర్వాత మనం ఫినిషింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడొచ్చు, 1 to 6, 1 to 8 coils అయితే ఏ విధంగా ఎక్కించానో మిగతా 2 కాయిల్స్ కూడా అదే విధంగా ఎక్కించేయాలి. ఇక్కడ చూడొచ్చు, ఒక సెట్ మనం ఎక్కించాము, దాని ఆపోజిట్లో మరో రెండో సెట్ అయితే ఎక్కిస్తున్నాము. ఇక్కడ చూడండి, రెండో సెట్కి సంబంధించిన 2 కాయిల్స్ అయితే మనం ఆల్రెడీ ఎక్కించాము, 1 to 6, 1 to 8. ఇది ఫస్ట్ సెట్, ఇది రెండో సెట్ అనమాట. ఈ రెండో సెట్కి సంబంధించిన 2 సెట్లు అయితే 2 కాయిల్స్ అయితే మనం ఎక్కించాము. దీని ఆపోజిట్లో వస్తుంది అనమాట. ఫస్ట్ ఎక్కించిన కాయిల్స్కి ఆపోజిట్లోనే వస్తుంది. అదే డైరెక్షన్లో మనం ఫస్ట్ కాయిల్స్ ఎలా అయితే ఎక్కించామో అదేవిధంగా 1 to 6, 1 to 8, 1 to 10 coils అలాగే 1 to 12 coils అనేవి మనం ఎక్కించుకుంటూ ఉండాలన్నమాట, డైరెక్షన్ మారకుండా. మనకి వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఈ వీడియోలో క్లియర్గా చూపించలేకపోయాను. అయితే మీరు కొత్తగా వచ్చినారైతే, మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్లోని వీడియోస్ ఆల్రెడీ చేసినవి ఉంటాయి, చూసినట్టయితే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. లేదా ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో అడిగినట్టయితే నేను నెక్స్ట్ చేయబోయే మోటార్ కోసం మీకు క్లియర్గా కాయిల్స్ ఎలా ఎక్కిస్తారనేది అర్థమయ్యే విధంగా చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. అయితే ఈ రన్నింగ్కి సంబంధించి మనకి 0.8 గేజ్ అయితే వస్తుంది. అలాగే దీనికి 1 to 6, 1 to 8, 1 to 10, 1 to 12 4 coils 2 సెట్లు అయితే వస్తాయి అన్నమాట. అలాగే దీని వెయిట్ వచ్చి మనకి 900 గ్రామ్స్, అంటే 2 సెట్లు కలిపి టోటల్ వెయిట్ వచ్చి 900 గ్రామ్స్ అయితే ఉంటుంది. అలాగే ఈ సెట్కి సంబంధించిన టర్మ్స్ వచ్చి మనకి 35 టర్మ్స్ అయితే వస్తాయి అన్నమాట. అంటే ప్రతి కాయిల్ కూడా 35 టర్మ్స్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఫస్ట్ సెట్ ఎక్కించాం, రెండో సెట్ ఎక్కిస్తున్నాము. రెండో సెట్లోని 1 to 12 సంబంధించిన కాయిల్ అయితే ఉంది. ఈ కాయిల్ వచ్చి 2 సెట్లకి కలిపి ఉంటుందన్నమాట. సో మనం ఈ కాయిల్ ఎక్కించినప్పుడు కొంచెం బాగా గమనించి రొటేషన్ చూసుకొని ఎక్కించాల్సి ఉంటుంది. మీకు ఇక్కడ క్లియర్గా చెప్తాను, ఒకసారి చూడండి. ఇదే లాస్ట్ కాయిల్. ఈ కాయిల్కి సంబంధించి 2 వైర్లు వస్తాయి. ఈ 2 వైర్లు వచ్చి ఒకటి పై సెట్ది, రెండోది కింద సెట్ది అనమాట. ఈ డైరెక్షన్ మనం మార్కన ఉండాలంటే మనం ఇక్కడ ఈ విధంగా ఇంటూ వచ్చే విధంగా చూసుకోవాలి. చూసుకొని మనం కాయిల్ అనేది జాగ్రత్తగా ఎక్కించాల్సి ఉంటుంది. ఆ విధంగా వచ్చినట్టయితేనే డైరెక్షన్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అంటే అవతల సెట్ నుంచి ఇవతలకు వచ్చే వైర్ అనేది డైరెక్షన్ ఎట్టి పరిస్థితుల్లో మారకూడదు. అది మనం చూసుకొని జాగ్రత్తగా కాయిల్ అనేది ఎక్కించుకోవాలి. ఒకవేళ డైరెక్షన్ మారినా కాయిల్ ఉల్టపల్ట అయినా మోటార్ అయితే రన్ అవ్వదు. చూస్తున్నారు కదా, రన్నింగ్ సంబంధించిన కాయిల్స్ అయితే ఎక్కించుకున్నాం. అలాగే ఎక్కించి ఫినిషింగ్ కూడా చేసుకున్నాం. నెక్స్ట్ మనం ఎక్కించాల్సిన స్టార్టింగ్ కాయిల్స్. స్టార్టింగ్ సంబంధించి 4 కాయిల్స్ అయితే వస్తాయి. 2 కాయిల్స్ ఒక సెట్, 2 కాయిల్స్ ఒక సెట్ అనమాట. ఈ విధంగా మనకి 4 కాయిల్స్ అయితే వస్తాయి. ముందుగా మనం ఒక సెట్ అయితే ఎక్కించుకోవాలి. ఒక సెట్కి సంబంధించి మనకి 1 to 10, 1 to 12 pitch అని చెప్పి 2 కాయిల్సే వస్తున్నాయి. గమనించాలి ఇక్కడ బాగా. మనకి రన్నింగ్కి సంబంధించి 1 to 6, 1 to 8, 1 to 10, 1 to 12 4 కాయిల్స్ అయితే వచ్చాయి. అయితే స్టార్టింగ్కి వచ్చేటప్పటికి 2 కాయిల్సే వచ్చాయి. 1 to 10, 1 to 12 రెండు కాయిల్సే వస్తాయి అనమాట. ఈ కాయిల్కి సంబంధించి మనం 2 సెట్లు అయితే ఉంటాయి. స్టార్టింగ్ సంబంధించి 2 సెట్లు ఉంటాయి. ఫస్ట్ సెట్ మనం ఎక్కించాము. ఇప్పుడు దాని ఆపోజిట్లో రెండో సెట్ అయితే ఎక్కిస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు, ఇటువైపు ఎక్కించాలన్నమాట. దానికి సంబంధించిన 2 సెట్లు 2 కాయిల్స్ ఇక్కడ ఉన్నాయి. డైరెక్షన్ మారకుండా ఆ 2 కాయిల్స్ కూడా మనం వైండింగ్ అనేది ఎక్కించుకోవాలి. అయితే స్టార్టింగ్కి సంబంధించి గేజ్ వచ్చి 0.5 అయితే వచ్చింది. మనకి ఈ 4 కాయిల్స్కి సంబంధించిన సెట్ల వెయిట్ వచ్చి ఈ 2 సెట్ల వెయిట్ వచ్చి 400 గ్రాములు అయితే వస్తుందన్నమాట. అలాగే ఒక్కొక్క కాయిల్కి టర్మ్స్ వచ్చి 60 టర్మ్స్ అయితే వచ్చాయి. ఈ విధంగా మనకి మోటార్ యొక్క డేటా అయితే ఉంటుంది. ఈ విధంగా స్టార్టింగ్ సంబంధించిన కాయిల్స్ అయితే మనం ఎక్కిస్తున్నాం. ఎక్కించిన తర్వాత మనకి స్లాట్లో ఉండే వైర్ అనేది బయటకు రాకుండా స్టిక్స్ అనేవి పెట్టుకోవాలి, ఫినిషింగ్ అనేది చేసుకోవాలి. అలాగే మనకి రన్నింగ్లో ఏ విధంగా అయితే వచ్చిందో స్టార్టింగ్లో కూడా ఆ సెట్కి ఈ సెట్కి మధ్య మనకి ఈ విధంగా కనెక్షన్స్ అనేవి ఉంటుంది, లైన్ అనేది ఉంటుందన్నమాట. ఈ లైన్ మనకి డైరెక్షన్ మారకుండా మనం కరెక్ట్గా చూసుకోవాలి ఈ కాయిల్ ఎక్కించేటప్పుడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ చివరి కాయిల్ అనేది మనం బాగా గమనించి ఇలా ఈ విధంగా మనకి ఇంటిలో వచ్చే విధంగా చూసుకొని కాయిల్ అనేది ఉల్టాపల్టా అవ్వకుండా డైరెక్షన్ ఈ వైర్ వచ్చింది ఇటు వెళ్తుంది చూసారు కదా, అలా ఈ విధంగా డైరెక్షన్ అనేది చూసుకొని మనం కాయిల్ అనేది ఎక్కించుకోవాలన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ గాబర పడకుండా జాగ్రత్తగా మనం రొటేషన్ చూసుకొని చివరి కాయిల్ అనేది ఎక్కించుకోవాలి. ఎందుకంటే సబ్మెర్సిబుల్ మోటార్కి వచ్చేటప్పటికి మనకి సెట్కి సెట్కి మధ్య జాయింట్ అనేది ఉండదు, ఒకటే డైరెక్షన్ ఉంటుందన్నమాట. సో ఆ డైరెక్షన్ అనేది మనకి ఎట్టి పరిస్థితుల్లో మారకుండా కాయిల్స్ అనేవి జాగ్రత్తగా ఎక్కించుకొని ఫినిషింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఫినిషింగ్ చేసుకుని మనం స్లీవ్ అయితే కట్టుకున్నాము రెండో వైపు. ఇప్పుడు మనం ఫస్ట్ అటువైపు వెళ్ళినట్టయితే మనం కనెక్షన్స్ వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ కనెక్షన్స్కి వచ్చేటప్పటికి ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ రెండు రన్నింగ్ కాయిల్స్, ఈ రెండు స్టార్టింగ్ కాయిల్స్. ఈ రన్నింగ్ కాయిల్స్కి వచ్చిన బిగినింగ్ వైరు, అలాగే ఈ స్టార్టింగ్ కాయిల్కి వచ్చిన బిగినింగ్ వైరు మనకి బ్లూ వైర్ అవుతుంది. అలాగే రన్నింగ్ సంబంధించి ఇటువైపు వచ్చిన కాయిల్ వచ్చి రెడ్ వైర్ అవుతుంది అనమాట. స్టార్టింగ్ సంబంధించి ఇటువైపుకి వచ్చిన వైరు ఎల్లో వైర్ అవుతుంది. ఈ రెండు బ్లూ ఉన్నాయి కదా, ఇది కామన్ అనమాట, బ్లూ వైర్ వస్తుంది అనమాట. ఇలా ఎందుకంటే మీరు ఇక్కడ చూసినట్టయితే మనకి కేబుల్ బ్లూ, ఎల్లో, రెడ్ వస్తుంది కదా. ఈ విధంగా కలర్ కోడ్ ప్రకారం మనం కరెక్ట్గా కలుపుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం జాయింట్స్ అనేవి కరెక్ట్గా కలుపుకొని కనెక్షన్స్ అనేవి వేసుకోవాలి. ఈ విధంగా కనెక్షన్స్ వేసుకున్న తర్వాత ముందుగా మనం టేప్ అయితే వేసుకోవాలన్నమాట. కనెక్షన్స్ దగ్గర టేప్ వేసుకున్న తర్వాత ఈ టేపుల పైన మనం పచ్చి రబ్బర్ అనేది కంపల్సరీగా వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం వీడియోలో చూపించే విధంగా పచ్చి రబ్బర్ అనేది ఈ టేప్ పైన మనం జాగ్రత్తగా వేసుకోవాలి మూడింటికి కూడా. ఈ విధంగా పచ్చి రబ్బర్ వేసుకున్న తర్వాత మళ్ళీ కూడా మన టేప్ అనేది ఇండివిజువల్గా దేని దానికి వేసుకోవాలి. ఈ విధంగా మూడింటికి వేసుకున్న తర్వాత మూడింటికి కలిపి ఒక కేబుల్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మళ్ళీ మనం పచ్చి రబ్బర్ అనేది వేసుకొని దానిపైన మళ్ళీ టేప్ అనేది కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, పచ్చి రబ్బర్ అనేది నీట్గా వేసుకున్నాం, ఒక కేబుల్ ఎలా ఉంటుందో అదే విధంగా అనమాట. దానిపైన మళ్ళీ మన టేప్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం జాయింట్ వేసుకున్న తర్వాత కనెక్షన్స్ లోన్ పెట్టుకొని జాగ్రత్తగా మనం ఇచ్చిన స్లీవ్ అనేది ఈ విధంగా పెట్టుకొని ఫినిషింగ్ చేసుకున్న తర్వాత మోటార్ అనేది ఫిట్ చేసుకోవాలి.
ఓపెన్ చేసినప్పుడు ఏ విధంగా అయితే మనం ఓపెన్ చేస్తామో అదే విధంగా జాగ్రత్తగా ఈ బేరింగ్ అనేది ఫిట్ చేసుకొని పైన మనం రోటర్ అనేది పెట్టుకొని దానిపైన మోటార్ అనేది పెట్టుకొని జాగ్రత్తగా మోటార్ అనేది ఫిట్ చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పటివరకు నేను చెప్పే విధానం ఎలా ఉందో నాకు అర్థం కావాలనుకున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ మీకు క్లారిటీగా లేదని అనిపిస్తే నేను నెక్స్ట్ చేయబోయే వీడియోలు మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికైతే ప్రయత్నిస్తానమాట. ఈ విధంగా మోటార్ ఫిట్ చేసుకున్న తర్వాత మనకి మోటార్లో నీరైతే వేసుకోవాల్సి ఉంటుంది. సబ్మెర్సిబుల్ మోటార్ అయితే కంపల్సరీగా వాటర్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత మనం చెక్ చేసుకోవాలి, కంటిన్యూటీ బాగుందా లేదా, లేదా బాడీకి ఏమైనా సప్లై వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడొచ్చు, వాటర్ అనేది ఫిల్ చేసుకున్నాం. ఫిల్ చేసిన తర్వాత మనం యథావిధిగా కనెక్షన్స్ అనేవి కలిపి ఒకసారి మోటార్ అయితే ట్రయల్ వేసి చూద్దాం, ఏ విధంగా రన్ అవుతుంది, రొటేషన్ ఏ విధంగా తిరుగుతుందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే కనెక్షన్స్ అనేవి కరెక్ట్గా కలుపుకున్నాం. ఇక్కడ మోటార్ కూడా రన్నింగ్ అయితే పెట్టకైతే ప్రయత్నిస్తాను. ఇక్కడ చూడండి, స్విచ్ అయితే ఆన్ చేస్తున్నాను. ఆన్ చేసిన తర్వాత మనకు మోటార్ రన్నింగ్ అయితే బాగానే ఉంది, యాంప్స్ కూడా కరెక్ట్గా తీసుకుంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు.